ఇంటర్లింక్ ప్రపంచంలో ఒక సరికొత్త అధ్యాయం మొదలవ్వబోతోంది. కేవలం ఒక డిజిటల్ టోకెన్గా మొదలైన ఈ ప్రయాణం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ వాడే ఒక సాధనంగా ఎలా మారుతుందో చూద్దాం. ఈ మార్పు వెనుక ఉన్న అసలు కథేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఒక డిజిటల్ టోకెన్ మన రోజువారీ జీవితంలో ఎలా భాగమవుతుంది అంటే, మన ఫోన్లో కనిపించే నంబర్లు నిజ జీవితంలో మనం చేసే ఖర్చుగా ఎలా మారతాయి? ఇది చాలా ప్రాజెక్టులకు ఒక పెద్ద సవాలే. కానీ ఇంటర్లింక్ సరిగ్గా ఈ గ్యాప్ను ఫిల్ చేసే ఒక పెద్ద ముందడుగు వేసింది. సరే, ఇక అస్సలు విషయంలోకి వచ్చేద్దాం. రీసెంట్గా Vietnamలోని హనోయ్లో జరిగిన ఇంటర్లింక్ 2025 ఈవెంట్లో కొన్ని చాలా ముఖ్యమైన ప్రకటనలు వచ్చాయి. వాటితోనే మొదలు పెడదాం. ఈ ఈవెంట్లో మొత్తం మూడు పెద్ద అనౌన్స్మెంట్స్ వచ్చాయి. మొదటిది ట్రెజరీ కంపెనీల లిస్ట్ను బయటపెట్టడం. రెండవది గ్లోబల్ ఎక్స్పాన్షన్ ప్లాన్స్. ఇక మూడవది, వీటన్నింటికంటే చాలా ముఖ్యమైనది, InterLink VISA Card అఫీషియల్గా లాంచ్ అవ్వడం. అసలు ఈ కార్డ్ ఈ ప్రాజెక్ట్ మొత్తానికే ఒక గేమ్ చేంజర్ అని ఎందుకు అంటున్నారో ఇప్పుడు లోతుగా చూద్దాం. రైట్, ఆ గేమ్ చేంజర్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ కొత్త వీసా కార్డ్ ఏంటి, దీని ప్రత్యేకతలేంటి చూసేద్దాం రండి. 170కి పైగా దేశాలు. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు. దీని అర్థమేంటంటే ప్రపంచంలో ఆల్మోస్ట్ ఎక్కడికి వెళ్ళినా ఈ కార్డు పనిచేస్తుందన్నమాట. ప్యారిస్లో కాఫీ తాగాలన్నా, న్యూయార్క్లో షాపింగ్ చేయాలన్నా ఇకపై ఇంటర్లింక్ చేతిలో ఉంటే చాలు. ఇది నిజంగా ఒక గ్లోబల్ పాస్పోర్ట్ లాంటిది. ఇక షాప్స్ విషయానికొస్తే 5 కోట్లకు పైగా, అంటే దాదాపుగా వీసా కార్డ్ యాక్సెప్ట్ చేసే ప్రతి చోట, మన దగ్గర్లో ఉన్న కిరాణా కొట్టు నుంచి పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ బ్రాండ్ల వరకు ఎక్కడైనా సరే ఇంటర్లింక్ టోకెన్లతో పేమెంట్స్ చేయొచ్చు. డిజిటల్ కరెన్సీకి ఇంతకంటే పెద్ద యాక్సెప్టెన్స్ ఇంకేముంటుంది చెప్పండి? దీన్ని వాడటం కూడా చాలా చాలా సింపుల్. జస్ట్ రెండే రెండు స్టెప్స్. ముందుగా USDT, BTC లేదా ETH లాంటి క్రిప్టో కరెన్సీలతో మన కార్డును టాపప్ చేసుకోవాలి. అంతే. ఆ తర్వాత ప్రపంచంలో ఎక్కడైనా స్వైప్ చేయడమే. కాంప్లెక్స్ కన్వర్షన్లు, ఛార్జీల గురించి టెన్షనే లేదు. మన డిజిటల్ అసెట్ రియల్ వరల్డ్ స్పెండింగ్గా మారడానికి ఇంతకంటే ఈజీవే ఉంటుందా? ఇంకో అదనపు సౌకర్యం ఏంటంటే ఈ కార్డ్ QR code పేమెంట్స్ను కూడా సపోర్ట్ చేస్తుంది. ముఖ్యంగా ఇండియా లాంటి దేశాల్లో ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్. త్వరలోనే ఈ ఫీచర్ ఇండియాలో కూడా లాంచ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఒకవేళ అదే జరిగితే ఇక్కడ యూజర్స్కి ఇది ఇంకా చాలా ఈజీ అయిపోతుంది. సరే, కార్డ్ గురించి అంతా తెలుసుకున్నాం. కానీ అస్సలు ప్రశ్న ఏంటంటే దీనివల్ల ఇంటర్లింక్ ప్రాజెక్ట్కు ఏం లాభం? ఈ ఒక్క అప్డేట్ ఎందుకు ఇంత కీలకం? దాని వెనుకున్న స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ స్లైడ్ చూస్తే మనకు ప్రాజెక్ట్ జర్నీ క్లియర్గా అర్థమవుతుంది. ఒకవైపు కేవలం డిజిటల్ అకౌంట్లో కనిపించే ఒక టోకెన్, మరోవైపు రియల్ వరల్డ్లో కొనుగోలు శక్తిగా మారిన ఒక సాధనం. ఈ వీసా కార్డ్ ఇంటర్లింక్ని ఒక ఊహాజనిత ఆస్తి నుండి నిజ జీవితంలో ఉపయోగపడే కరెన్సీగా మార్చేసింది.
ఇక్కడ రెండు చాలా ముఖ్యమైన కాన్సెప్ట్స్ పనిచేస్తున్నాయి: లిక్విడిటీ మరియు యుటిలిటీ. సింపుల్గా చెప్పాలంటే, లిక్విడిటీ అంటే మన దగ్గరున్న టోకెన్ని ఎంత ఫాస్ట్గా డబ్బులా వాడుకోగలం అనేది. యుటిలిటీ అంటే దాంతో మనం ఏం చేయగలం అనేది. ఈ వీసా కార్డ్ ఈ రెండింటినీ ఒకేసారి అమాంతం పెంచేసింది. టోకెన్ను వెంటనే వాడుకోవచ్చు, సో హై లిక్విడిటీ. దాంతో కోట్లాది వస్తువులు కొనొచ్చు, సో హై యుటిలిటీ. చూడండి, ఒక ప్రాజెక్టుకు నిజమైన ఉపయోగం ఉన్నప్పుడే కదా దాని కమ్యూనిటీ బలంగా పెరుగుతుంది. ఈ కార్డు వల్ల ఇంటర్లింక్ ఇప్పుడు కేవలం మైనింగ్ చేసి దాచుకునే టోకెన్ కాదు, అది మన రోజువారీ జీవితంలో ఉపయోగపడే ఒక టూల్. ఈ మార్పు ప్రాజెక్ట్ గ్రోత్ని రాకెట్ స్పీడ్తో ముందుకు తీసుకెళ్తుందని అంచనా వేస్తున్నారు. మరి భవిష్యత్తు ప్లాన్ ఏంటి? ప్రాజెక్ట్ నెక్స్ట్ ఎటువైపు వెళ్తోంది? ఈ జర్నీలో కమ్యూనిటీ ఎలాంటి రోల్ ప్లే చేయగలదో చివరిగా చూద్దాం. రోడ్ మ్యాప్లో రెండు మెయిన్ టార్గెట్స్ కనిపిస్తున్నాయి. ఫస్ట్, మార్చ్ 2026 నాటికి టోకెన్ను ఎక్స్చేంజ్లలో లిస్ట్ చేసే అవకాశముంది. ఇది షార్ట్ టర్మ్ గోల్. ఇక రెండవది, 1 బిలియన్ అంటే 100 కోట్ల మంది సభ్యులతో ప్రపంచంలోనే అతిపెద్ద కమ్యూనిటీలలో ఒకటిగా మారాలనే ఒక భారీ లాంగ్ టర్మ్ విజన్. ఈ పెద్ద పెద్ద లక్ష్యాలు చేరాలంటే కమ్యూనిటీనే కీలకం. ఈ ప్రయాణంలో మనం కూడా భాగం కావడానికి కొన్ని మార్గాలున్నాయి. టోకెన్లను కలెక్ట్ చేయడానికి మైనింగ్ కంటిన్యూ చేయడం మొదటిది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం అఫీషియల్ వాట్సాప్ గ్రూపులతో కనెక్ట్ అవడం రెండవది. ఇంకా యాక్టివ్గా ఉండాలనుకుంటే ఇంటర్లింక్ అంబాసిడర్ ప్రోగ్రాం గురించి కూడా ఆలోచించవచ్చు. చివరగా ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచిద్దాం. ఒక కమ్యూనిటీ చేతుల్లో నడిచే ప్రాజెక్ట్ నిజంగా గ్లోబల్ ఫైనాన్స్ భవిష్యత్తును మార్చగలదా? ఇంటర్లింక్ జర్నీ అనేది ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ఒక పెద్ద ప్రయోగం. దాని ఫలితం కమ్యూనిటీ చేతుల్లోనే ఉంది.